దీక్ష తీసుకోలేదు.
తెలియబట్టి
బాగేనా అన్న? బాగున్నా? హలో. బాబు నమస్తే.
పెట్టుకున్నాం అన్న ఒకరోజు పెట్టుకున్నాం చేద్దామని చెప్పారు అందరూ. ఈరోజు రాని రేపు పెట్టుకున్నాం మేము.
మా షెడ్యూల్ 11వ తారీఖు దాకా పెట్టుకున్నాం.
రెండు పని చేసిన దానికి నాకు
నమస్తే అమ్మా. పెద్ద పేగా కొంచెం కాళ్ళు వాపులు వచ్చినాయి, కొంచెం ఎత్తుకు పెట్టుకొని పడుకోబెట్టు కాళ్ళు.
నిజంగా.
ఇంకా అట్లా పెట్టుకున్నారు, ఇంకొంచెం అయినా ఎత్తుకు పెట్టు. ఎత్తుకు పెడితే పాపలు తక్కువ.
డాడీ కూడా అప్పుడు.
ఎంతమంది తీసుకున్నారు మీ దగ్గర?
మేము 60 మంది ఉన్నాం సార్.
పెద్ద బ్యాచ్ మరి. మాది ఇక్కడ చిన్న గొప్పది మరి. 60 మందా?
60 మంది సార్.
ఎక్కడ వండుకుంటారు అందరూ? అందరూ మనం పొద్దున ఊర్లలో ఉండరు కదా అందరూ, మధ్యాహ్నం కూడా ఉండరు.
పాలన పోతాను. 100 రోజుల కాడ కూడా నడుస్తాను.
సాయంత్రం పూట వచ్చినాం అనుకో, సాయంత్రం పూట వస్తే కొంచెం సేపు కూర్చొని మాట్లాడుకుంటారు. ఇంకా 6, 7 అయితే బాగుంటుందా? అందరు ఉంటారా? 6, 4కు రావద్దు.
మనకు పార్టీకి ప్రతినిధి లేడు, ప్రజలకు ప్రతినిధి మన తరపున లేడు తెలంగాణ ఉద్యమం చేసిన వారు. కాబట్టి మనం మొన్న జరిగిన దెబ్బ నుంచి మనం తేరుకొని ఇప్పుడు వచ్చే నెల వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మన కొప్పుల ఈశ్వర్ గారిని గెలిపించడానికి ప్రచారంలో భాగంగా మిమ్మల్ని గెలవ భాగంగా మన మాజీ ఎమ్మెల్యే చంద్రన్న గారు వచ్చిండ్రు. కావున మనమందరం మొన్నటి ఎట్లా ఇబ్బంది జరిగిందో అందుకెళ్ళి తేరుకొని మనమంతా ఒక కసిగా మన నాయకులు మీరందరూ కూడా గెలిపించాలని, దాని పూర్తి వివరాలు మన చంద్రన్న గారు చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
నమస్కారం. ఈరోజు ఈ ముఖ్య సమావేశానికి కారణం ఏంటంటే, ఇప్పుడు రాబోయే ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి. దానికి మన అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్న గారు మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నియమించింది. దానిలో భాగంగా ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చంద్రన్న గారు మన రాయదండి గ్రామానికి వచ్చి మనం ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. మన అందరం కలిసి భారీ ఎత్తున మన రాయదండి గ్రామం నుంచి ఆ ఎంపీ కొప్పుల ఈశ్వరన్న గారిని అత్యధిక ఓట్లు వేసి మన ఊరు ఈ బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఉందని చెప్పి చెప్పగలని కోరుతున్నాం.
ఇవాళ మన ఊరుకు చంద్రన్న వచ్చిండు. గత 2 నెలల కింద కూడా మనం అందరం ఎట్లా కష్టపడ్డామో అందరం అన్న కొరకు మన ఊరు నుంచి అయితే మంచి, నాకు తెలిసి అయితే మంచి మెజారిటీ ఇచ్చినాం అన్నకు. అదేవిధంగా ఇవాళ అన్నను మనం కష్టపడ్డాం, కానీ ఇక మనకు దేవుని రాత మధ్య లేదు మనకు, ఇక అది మన అదృష్టం మధ్య లేక మనకు ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. కానీ ఇవాళ అన్న రోజు ఎట్లా మిస్టేక్ జరిగిందో నియోజకవర్గానికి అలా ఈశ్వరన్న ఉన్నాడు. ఈశ్వరన్న చంద్రన్నకు సొంత అన్న తీరే. ఇక ఈశ్వరన్న మనకు తెలియంది కాదు, నారాయణోళ్ళ బావమరిది, ఇక మీకు అందరికీ తెలుసు. ఈశ్వరన్న మనకు ఉంటే చంద్రన్న మన ఊరికి ఇవాళ ఎట్లున్నాడో, రేపు ఈశ్వరన్న కూడా ఎంపీగా గెలిస్తే మన ఊరికి ఎక్కడ కూడా డోకలేదు, ఏ పనికి కూడా ఇబ్బంది లేనట్టు పరిస్థితుల్లో మనం మంచిగా పనులు చేసుకోవచ్చు. ఇక ఈశ్వరన్న ఉంటే చంద్రన్న ఉన్నట్టే ఇక్కడ మన ఊరు వరకు, మన నియోజకవర్గానికి అంత మంచిగా గొప్ప డెవలప్మెంట్ జరుగుతుంది. దానికి మనం ఈ రోజు వరకు ఏ సమస్య ఉన్నా ఊర్లో, ఇక నాకైతే అన్నకు చెప్పుకోవడానికి కూడా సమస్య లేదు. సరే, ఒకటి రెండు చిన్న చిన్న ఉన్నా కానీ ఇక ఈ కొత్త ప్రభుత్వంలో వాటిని మనం అడగాల్సిందే, వాళ్ళు చేయించుకోవాల్సిందే. రేపు ఎంత పెద్ద పని ఉన్నా కూడా అన్న ఏ సమస్య వచ్చినా మనందరి విషయంలో ఏ చిన్న సమస్య ఉన్నా కూడా చేస్తానంటాడు, దాంట్లో ఎక్కడ ఇబ్బంది లేదు. ఆ రోజు అన్నకైతే ఎంత మంచిగా కష్టపడి ఇది చేసినామో, రేపు ఈశ్వరన్న విషయంలో కూడా అందరం ఒక అడుగు ముందుండాలని, ఈశ్వరన్న కూడా మన అందరం కష్టపడి మంచి గ్రామంలో మంచి మెజారిటీ ఓటింగ్, మనం మిగతా పార్టీల కన్నా మనం మంచి ఓటింగ్ మనం ఇచ్చి మన గ్రామాన్ని మన టీఆర్ఎస్ పార్టీకి ఎంత బాగున్నామో ఇక్కడ ఎవరు ఉన్న టీఆర్ఎస్ పార్టీ చంద్రన్న మలస అనే దాన్ని ఒక తీసుకపోతే మనకు రేపు ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఈశ్వరన్న అన్న అందుబాటులో ఉన్నారు. దానికి మీ అందరి సహకారం కూడా కావాలని కోరుకుంటాను.
గారు కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు రాయదండి గ్రామంలో ముఖ్యమైన నాయకులతో, ముఖ్యమైన పెద్ద మనుషులతో ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్న ఈ యొక్క సందర్భంగా హాజరైనటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు. నేను ఎన్నికల ముందు కూడా ఇలాంటి ప్రత్యేకంగా మీతోని సమావేశాలు ఏర్పాటు చేసుకోలే. 5 ఏళ్ల పాటు కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి పనులన్నీ కూడా చేసుకుంటూ పోయినాం. ఎన్నికలలో చాలామంది అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా నా కోసం ఈ ప్రచారంలో పాల్గొని అన్న గెలవాలి, మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం రావాలని చాలామంది కష్టపడ్డారు. కానీ మనం అనుకున్నటువంటి రీతిలో ఫలితం రాకపోవడం మూలాన రాష్ట్రంలో కానీ ఇక్కడ కానీ అధికారంలో లేకపోవడం మూలాన అందరూ కూడా ఒక నిరుత్సాహానికి గురైపోయారు. బాధ కొద్ది ఉన్నారు. 4-5 నెలలు అవుతుంది. అసలు ఇంత పని చేస్తేమి, ఇన్ని రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటుంది, సేవ చేస్తుంది, అయినా కూడా ప్రజలు మరి ఎటువంటి తీర్పు ఇచ్చిండ్రు? సరే, ఒకసారి వాళ్ళను అవకాశం ఇద్దామని ఇచ్చి ఇవ్వచ్చును, వాళ్ళ మాటలు నమ్మి ఇవ్వచ్చును. వాళ్ళు ఏం మాటలు చెప్పిండ్రు ఏందనేది మనమందరం కూడా చూసినాం. ఈ 5 నెలల్లో వాళ్ళు ఏమో అమలు చేసిర్రో కూడా చూసినాం. 2000 రూపాయల పెన్షన్ 4000 చేస్తా అన్నారు, ఇప్పటి వరకు చేయలేదు. డిసెంబర్లోనే చేస్తా అన్నారు. ఆ కళ్యాణ లక్ష్మి 1,00,116 ఇస్తే తులం బంగారం ఇస్తా అన్నారు, ఇస్తనే లేరు. రైతు బంధు 12,000 నుంచి 15,000 చేస్తా అన్నారు, చేయనే లేదు. రైతు బీమా డబ్బులు ఇప్పటికీ అసలు ఇస్తనే లేరు. 2 లక్షల రుణమాఫీ డిసెంబర్లోనే చేస్తా అన్నారు, అవి చేస్తలేరు. గోదావరిలో నీళ్లుంటే సముద్రంలో వదిలిపెట్టేసిర్రు, 3 పోళ్ళు ఖరాబ్ అయినాయని. వాటిని రిపేర్ చేస్తే ఇలా మంచిగా నీళ్లు ఉంటుండే, గోదావరి అంతా ఎండిపోయింది. ఇలా అనేక వాగ్దానాలు చేసారు. మహిళలకు 2,000 రూపాయలు, 2,500 అకౌంట్లో వేస్తా అన్నారు, ఇప్పటి వరకు జాడలేదు. ఇట్లా ఏది కూడా అమలు చేయలే.
నువ్వు ఎంత ఎంత డెవలప్మెంట్ చేసినా కూడా మాకు
ఇది పోతుందా?
యంగ్ టైం
ఓకేనా? సంవత్సరానికి ఒక్కసారన్నా టెస్ట్ చేసుకొని, లేకపోతే బీపీ అనేది ఎప్పుడు ఎట్లా వస్తుందో పెరుగుతుందో తగ్గుతుందో తెలియదు.
నాకైతే రాజేష్ రోజు నుంచి ఈశ్వరన్న ఒక అరగంట క్లాస్ వీక్ అందరికి బయట కరీంనగర్లో,
ఆ రోజు.
అది ఇప్పటికీ.